సన్ రైజర్స్ కు ఎదురుందా? IPL లో పదిహేడు సీజన్లు పూర్తయ్యాయి. ఎన్నో మ్యాచ్లు జరిగాయి. ఊహించని ఫలితాలు, మలుపులెన్నో చూశాం. కానీ ఎప్పుడూ ఇలాంటి చర్చ లేదు. ఈ జట్టు గెలుస్తుందా? ఆ జట్టు నెగ్గుతుందా? ప్లే ఆఫ్స్కు ఎవరు వెళ్తారు? చివరికి ఏ జట్టు టైటిల్ గెలవొచ్చు అన్న విశ్లేషణలే కనిపించాయి. మూడు వందల స్కోరుపై చర్చ జరుగుతుండడం ఇదే తొలిసారి. ఓ జట్టు సాధించే స్కోరుపై ఇంతలా చర్చ జరుగుతుందంటే అందుకు ప్రధాన కారణం సన్ రైజర్స్ హైదరాబాదే. IPL లో మూడు వందలు అందుకునే సత్తా ఉన్న జట్లలో మొదటగా వినిపించే పేరు సన్ రైజర్స్ హైదరాబాద్. రాజస్థాన్ రాయల్స్తో మొదటి మ్యాచ్ తర్వాత ఈ సీజన్లో ఆ జట్టు త్రిశతకం అందుకోవడం ఖాయమన్న అంచనాలు పెరిగాయి. ఆ ప్రత్యర్థి ఎవరనేది తేలాలి. గురువారం లఖ్నవూ సూపర్ జెయింట్స్తో సన్ రైజర్స్ అమీతుమీ తేల్చుకోనుంది. ఉప్పల్ స్టేడియంలో తొలి మ్యాచ్లో అదరగొట్టిన హైదరాబాద్కు వరుసగా రెండో విజయం పెద్ద కష్టం కాకపోవచ్చు. ఊహించినట్లే మొదటి మ్యాచ్లోనే ఆ జట్టు బ్యాటింగ్ విశ్వరూపం చూపించింది. Abhishek Sharma, Travis Head, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich క్లాసెన్ల దూకుడుతో IPL అత్యధిక పరుగుల రికార్డుకు సన్రైజర్స్ ఒక్క పరుగు దూరంలోనే నిలిచింది. క్రీజులోకి వచ్చిన ప్రతి ఒక్కరూ దంచడంతో రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ స్కోరుతో హోరెత్తించింది. హెడ్, ఇషాన్ల ఊచకోత ప్రత్యర్థి జట్లలో వణుకు పుట్టించింది. అభిషేక్ నుంచి క్లాసెన్ వరకు వరుసగా ఐదుగురు విధ్వంసకర బ్యాటర్లను ఎలా ఎదుర్కోవాలన్నదే ఇప్పుడు ప్రత్యర్థి జట్ల ముందున్న సవాల్. తొలి మ్యాచ్లోనే ఐదుగురు ప్రధాన బ్యాటర్లు ఫామ్ చాటుకోవడం అతిపెద్ద సానుకూలాంశం. దుర్భేద్యమైన బ్యాటింగ్ లైనప్ కలిగిన సన్రైజర్స్కు తొలుత బ్యాటింగ్ చేసే అవకాశం ఇవ్వాలంటే ఏ జట్టైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే పరిస్థితి కనిపిస్తోంది. Captain Pat Cummins, Mohammed Shami, Harshal పటేల్కు సిమర్జీత్ సింగ్ జతకలవడంతో సన్రైజర్స్ పేస్ మరింత పదునెక్కింది. ఇటు పేస్, అటు ఆడమ్ జంపా, అభిషేక్ శర్మలతో కూడిన స్పిన్తో సన్రైజర్స్ సమతూకంగా ఉంది. మొదటి మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ చేతిలో ఊహించని పరాజయంతో ఆత్మవిశ్వాసం సన్నగిల్లిన లఖ్నవూకు సన్రైజర్స్తో మ్యాచ్ కఠిన పరీక్షే. ఆర్చర్, ఫజల్ హక్, సందీప్ శర్మ, తుషార్ దేశ్పాండే, తీక్షణలతో కూడిన రాజస్థాన్ బౌలింగ్ను ఆటాడుకున్న సన్రైజర్స్ను లఖ్నవూ బౌలర్లు ఎంతవరకు అడ్డుకుంటారనేది చూడాలి. లఖ్నవూ జట్టులో శార్దూల్ ఠాకూర్, రవి బిష్ణోయ్ మినహాయిస్తే మణిమారన్ సిద్ధార్థ్, దిగ్వేశ్ రాఠీ, ప్రిన్స్ యాదవ్, షాబాజ్ అహ్మద్ పేరున్న బౌలర్లేం కాదు.
బౌలింగ్లో లోతు లేకపోవడం వల్లే లఖ్నవూ చేతుల్లోనే మ్యాచ్ను ఢిల్లీ యువ బ్యాటర్లు అశుతోష్ శర్మ, విప్రజ్ నిగమ్ లాగేసుకున్నారు. బౌలింగ్ బలహీనంగా ఉన్నా పటిష్టమైన బ్యాటింగ్ లైనప్ ఉండడం లఖ్నవూ బలం. మార్క్రమ్ నుంచి Mitchell Marsh, Nicholas Pooran, captain Rishabh Pant, David Miller, Ayush Badoni, Shardul వరకు బ్యాటును ఝుళిపించగల సమర్థులే కావడం లఖ్నవూకు కలిసొచ్చే అంశం.